ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
పేద ప్రజల మార్గదర్శి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆధునిక రాజకీయాల్లో విలువలు పాటించేవారు చాలా తక్కువ. సుందరయ్య వంటి వారు రాజకీయాల్లో అరుదుగా ఉంటారని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గండికోట శివకుమార్ అన్నారు. కడప జిల్లా బద్వేలు పట్టణంలో పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి సందర్భంగా బద్వేలు పట్టణంలో పలు కాలనీల్లో సుందరయ్య వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. అందులో భాగంగా సుందరయ్య భవనం నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గండికోట శివకుమార్ మాట్లాడుతూ, కమ్యూనిస్టు గాంధీగా పేరొందించిన సుందరయ్య తెలుగునాట కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతలలో ప్రముఖుడు. కుల వ్యవస్థను నిరసించిన ఆయన అసలు పేరు పుచ్చలపల్లి సుందరరామిరెడ్డి. తన పేరులోనే రెడ్డి అనే కుల సూచికను తొలగించుకున్నారు. సహచరులు ఇతను కామ్రేడ్ పిఎస్ అని పిలిచేవారు. ఆయన నిరాడంబరంతో ఆదర్శ జీవితం గడిపారు. స్వాతంత్ర సమరంలోని అనేక ఉద్యమాలలో ఆయన పాల్గొన్నారు. సిపిఎంలోని ముఖ్య నాయకురాలు తెలంగాణ ప్రజల పోరాటం, దాని పాఠాలు, విశాలాంధ్రలో ప్రజారాజ్యం వంటి పుస్తకాలు, నివేదికలు రాశారన్నారు. పార్లమెంటు సభ్యునిగా సుదీర్ఘకాలం పనిచేశారు. ఆ సమయంలో పార్లమెంటుకు కూడా సైకిల్ మీద వెళ్లేవారు. సుందరయ్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో ఒక భూస్వామ్య కుటుంబంలో 1913 మే 1న జన్మించాడు. తండ్రి వెంకటరామిరెడ్డి, తల్లి శేషమ్మ. తల్లిదండ్రులు ఇతనికి సుందర రామిరెడ్డి అని పేరు పెట్టారు. గాంధీజీ నాయకత్వం పట్ల ఆకర్షితుడై సుందరయ్య 1930లో తన 17వ ఏట ఉన్నత పాఠశాలల రోజుల్లోనే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ముడియం చిన్ని కొండయ్య, మోక్షమ్మ, నాగార్జున, ఎస్కే మస్తాన్ షరీఫ్, అంజీ, సురేంద్ర, ఓబుల్ రెడ్డి, మస్తాన్ బి, ఖైరున్ బి, నాగలక్ష్మి, నాగమ్మ, రత్నమ్మ, ఫాతిమా, మోరా ప్రసాద్, రాయప్ప, రాజగోపాల్, గంపలచ్చమ్మ తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Jayaguraiah.
Sundarayya గారి గురించి శివకుమార్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతాను. కామ్రేడ్స్
కామ్రేడ్స్,
వాయిస్ తీసుకుంది.
1913వ సంవత్సరంలో నెల్లూరు జిల్లా అలగానిపాడులో కామ్రేడ్ సుందరయ్య గారు జన్మించడం జరిగింది. సుందరయ్య గారి కుటుంబము నేపథ్యాన్ని, ఆయన ఉద్యమ ప్రస్థానాన్ని, అదే రకంగా తాడిత పీడిత ప్రజల కోసం ఆయన చేసినటువంటి సేవలను ఈ సందర్భంగా కొన్ని విషయాలను తెలుసుకోవడం మనందరి బాధ్యత. ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి జెండాలు వస్తున్నాయి, పోతున్నాయి, మనం చూస్తూ ఉన్నాం. కొత్త కొత్త పార్టీలు వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు పోతున్నాయి అర్థం కానిటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు కుల ప్రభావము, మత ప్రభావము, ధన ప్రభావము, మద్యం ప్రభావం లాంటి పెద్ద ఎత్తున దేశంలో చొచ్చుకొని పోయి ప్రజలను విభజించి పాలిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో కూడా ఎర్రజెండా వాలిపోకుండా వెలిసిపోకుండా ఉందంటే నాడు పుచ్చలపల్లి సుందరయ్య గారు నిర్మించినటువంటి ఈ నిర్మాణం అంత దృఢమైనటువంటిది, బలమైనటువంటిది కాబట్టే ఈరోజు దేశంలో అన్ని రంగాలు వెలిసిపోతా ఉన్నా కూడా ఎర్రజెండా మాత్రం నిజాయితీగా, నిక్కచ్చిగా తాడిత పీడిత ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూ ఉంది. దానికి కారణం ఆ రోజు సుందరయ్య గారు నిర్మించినటువంటి ఓ బలమైనటువంటి పునాది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేటికి కూడా కమ్యూనిస్టుల పట్ల, కమ్యూనిస్టు ప్రజానీకం పట్ల, కమ్యూనిస్టు నాయకుల పట్ల సమాజంలో గౌరవం కానీ మంచి అభిప్రాయం కానీ ఉందంటే దానికి కారణం నాడు ఆ నాయకులు నిర్మించినటువంటి ఈ నిర్మాణమే. అటు బలమైనటువంటి నిర్మాణం, రాజీ లేనటువంటి నిర్మాణం, త్యాగాల పోరాటాలతో నిర్మించినటువంటి నేపథ్యం ఉన్న కారణంగానే నేటికి కూడా సమాజంలో మనలాంటి వాళ్ళ పట్ల కూడా సమాజంలో గౌరవం చూపిస్తున్నదంటే నాడు సుందరయ్య గారు వేసినటువంటి బాట. ఆ బాటను ఆనుకొని అనేక సంవత్సరాలుగా ఎర్రజెండాలు పట్టుకొని మనం నిర్మాణం, ఉద్యమాలు నిర్మిస్తున్నటువంటి కారణంగానే, ఆ బాటలో నడుస్తున్నటువంటి కారణంగానే, ఆ యొక్క వారసత్వం కారణంగానే ఈరోజు సమాజంలో మన గౌరవం లభిస్తూ ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. సుందరయ్య గారు ఒక పెద్ద భూస్వామ్య కుటుంబంలో జన్మించినాడు. వందల ఎకరాల భూస్వామ్య కుటుంబంలో జన్మించినటువంటి ఆయన పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా పేదల పక్షాన, దళితుల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన ఆయన నిరంతరం పనిచేశాడు. ఆయన మొట్టమొదటి దక్షిణ భారత ఉద్యమ నిర్మాతగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించడమే కాకుండా 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు వ్యవహరిస్తే పార్లమెంటులో మొట్టమొదటి పార్లమెంటు పక్షనేతగా ఆయన వివరించడం జరిగింది. అప్పుడు పార్లమెంటులో కుడివైపున ఉన్నటువంటి వాళ్ళను అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్, ఎడం వైపున అంటే వామపక్ష ఉన్నటువంటి వాళ్ళను వామపక్షాలుగా నాటించి మనం పిలవడం జరిగింది. నేడు వామపక్షాలు వామపక్షాలు అంటే అదేదో కాదు, పార్లమెంటులో ఎడం వైపున వామ చేతి పక్షాన కూర్చున్నటువంటి వాళ్ళం కాబట్టి మనకు వామపక్షాలు అనేటువంటి పేరు వచ్చింది. సుందరయ్య గారు పార్లమెంటుకు అందరిలాగా కార్లలో పెద్ద పెద్ద సరంజామాతో అదే రకంగా మంది మార్బలంతో వెళ్ళేటువంటి వాడు కాదు. ఒక మామూలు సైకిల్ తీసుకొని ఆ సైకిల్లో ఎనికి పక్కన ఆ రోజు పార్లమెంటులో చర్చించాల్సిన అంశాలన్నింటినీ కూడా ఆయన పేపర్ల రూపంలో, రికార్డుల రూపంలో పొందుపరుచుకొని సైకిల్కు క్యారీలో కట్టుకొని ఆయన పార్లమెంటుకి వెళ్ళేటువంటి వాడు. పార్లమెంటులో అధికార పక్షం ప్రవేశపెట్టినటువంటి జీవోలు కానీ, చట్టాలు కానీ, ప్రజానుకూల ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిశితంగా పరిశీలించేవాడు. వాటి మీద సాధ్యాసాధ్యాల మీద లోతైనటువంటి విశ్లేషణ చేసేవాడు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా అనుకూల విధానాలను రూపొందిస్తే దాన్ని ఆయన మెచ్చుకునేటువంటి వాడు. అదే రకంగా ప్రజా వ్యతిరేక